నెల్లూరు నగరంలోని డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో నెల్లూరు రూరల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, సినీ నటుడు కత్రి యోగి, deputy education officer Venkateswara Naik, M E O Tirupal, retired M E O Ramesh Babu హాజరయ్యారు. ఈ సందర్భంగా నూట యాభై మంది ఉపాధ్యాయులు, ఇరవై మంది కరస్పాండెంట్లను సన్మానించారు. ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులన్నారు. ఎన్ఆర్పీఎస్ఏ కార్యవర్గ సభ్యులు మల్లికార్జున్ రెడ్డి, షంషుద్దీన్, సుబ్బయ్య, శేషు, సుధాకర్, హరినాథ్, భాస్కర్ రెడ్డి, వేణు, పివి రెడ్డి, ప్రమీలా చౌదరి, భాస్కరరావు, కృష్ణ చైతన్య, అమీర్ జాన్, మస్తాన్, రోహిమున్నీసా తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్కి మాకు రక్ష. ఎందుకంటే మాకు ఈ మధ్య రెండు మూడు చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎలా నిలబడ్డారంటే, మా కుటుంబ సభ్యులకి ఏదో ఇబ్బంది జరుగుతుంది, మేము ఉండాలన్నట్టు నిలబడ్డ సందర్భం మా కళ్ళతో మేము చూసాము. అన్న ధన్యవాదాలు అన్న. మీ యొక్క అభిమానం, మీరు చూపిస్తున్న ప్రేమ మేము ఎప్పటికీ మర్చిపోలేము. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల అన్న ఆపారు. అయినా కూడా మేము అప్పుడు ఖచ్చితంగా మీకోసం నూటికి నూరు శాతం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఒక చిన్న ఇది ఆ నిజంగా శ్రీధరన్న మాకు ఒక ఇరవై పద్దెనిమిది మంది ఉన్నారు కరస్పాండెంట్లు, వాళ్ళకి సన్మానం చేసి మీరు వెళ్ళాలి. దీనికి ముందు మా మిత్రులు యోగి కత్రి గారు సలార్ సినిమా, పుష్ప టూ చాలా సినిమాల్లో నటించారు. టీచర్స్ డే గురించి ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాను.
సత్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు, అభినందనలు. మీ అభినందనలే వారికి అవార్డులు, శాలువాలు కాదండి, మీ చప్పట్లు. గట్టిగా చప్పట్లతో సత్కరిద్దాం. తదుపరి ఎన్వి సుబ్బయ్య గారు, N V Subbaiah Srinivasa English medium school Kuppam గారు వేదిక మీదకి రావాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు గారు కోటంరెడ్డి గిరిధర్ గారికి.
మరియు వచ్చేసినటువంటి విచ్చేసినటువంటి పాత్రికేయులకందరికీ నా నమస్సుమాంజలు. మనమందరం ఒకప్పుడు స్టూడెంట్స్ స్టూడెంట్గా నుండి గురువులుగా అవుతాం. మనం ఎదిగే ప్రతి దశలో ఒక గురువు మన వెంట ఉంటారు. చదువుకునేటప్పుడు, పనిచేసేటప్పుడు, అలాగే మనకు నచ్చినటువంటి పని చేస్తున్నప్పుడు అందరూ ఒక్కొక్క దశలో ఒక్కొక్క గురువు మన వెంట ఉండి నడిపిస్తుంటారు. ఆ గురువు మాట వింటే ఖచ్చితంగా మనం ఉన్నత స్థాయికి, అలాగే మనం అనుకుంటున్నటువంటి తీరానికి చేరుతాం. నన్ను ఆహ్వానించినటువంటి నెల్లూరు శంషుద్దీన్ గారికి, అలాగే జార్జం సోలంకి గారికి ధన్యవాదాలు. నెల్లూరు పట్టణ ప్రజలకు, నెల్లూరు రూరల్ పట్టణ ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Nellore rural ఉపాధ్యాయుల అసోసియేషన్ వాళ్ళు నుంచి భాగస్వామ్యం చేసినందుకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ అంటేనే మా కుటుంబం లాంటిది. నెల్లూరు రూరల్ అంటే ఏదో మా ఇంట్లో ఉన్నట్టు, మా కుటుంబ సభ్యులైనట్టు నేను కానీ మా సోదరులు శ్రీరెడ్డి గారు కానీ భావిస్తాం. ఎందుకంటే తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రాష్ట్రంలోనే గుర్తింపు ఇచ్చే విధంగా రాజకీయ జన్మనిచ్చిన వారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు. అది ఎప్పటికీ జీవితకాలం మర్చిపో మర్చిపోలేం కూడా. అదేవిధంగా ఈరోజు సంబంధించి ఈ టీచర్స్ డే సందర్భంగా వేదిక మీద ఉన్న గౌరవనీయులైన అతిథుల అధికారులు కానీ, అదేవిధంగా private Nellore rural private schools association సభ్యులు కానీ, అదేవిధంగా విచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికే సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి చాలా మంది పెద్దలు చెప్పారు. మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఐదో తారీఖున మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం.
ఈరోజు అదే రోజు భారతదేశంలోని గొప్ప తత్వవేత్త, ఉపాధ్యాయుడు, విద్యావేత్త, రాష్ట్రపతి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఆయన విద్యను ఒక పవిత్రమైన సేవగా భావించారు. విద్యార్థుల్లో జ్ఞానం, నైతికత, సమాజ సేవ భావాలు పెంపొందించడమే ఉపాధ్యాయుడి నిజమైన కర్తవ్యాన్ని కూడా ఆయన నమ్మారు. అందుకే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన్ని మర్చిపోలేకుండా మనం ప్రత్యేకంగా ఆయన జన్మదినాన్ని ఈరోజు మనందరం కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. అంటే ఉపాధ్యాయులు అంటే ఏదో కేవలం పాఠాలు చెప్పి వారే మాత్రమే కాదు, విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని వెలికి తీయడం, మంచి పౌరులుగా తయారు చేయడం, క్రమశిక్షణ అన్నింటినీ కూడా నేర్పడం కూడా దానిలో భాగమని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. అంటే చాలా మంది చదువుకున్న వారు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఆయా రంగాల్లో పెట్టిన దాఖలాలు మాకు నోటీసుకు రాకుండా ఉండాలని కూడా మీకు మరొకసారి మీ అందరూ కూడా వినిపిస్తాను. ఎందుకంటే ప్రత్యేకమైన అభిమానం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ సపరేట్ గా ఒక సంస్థగా ఏర్పడిన రోజు వీరందరి బాధలు, వీరందరి కష్టాలు విన్నా. కంబైన్ గా ఉంటే కొన్ని గట్టిగా మాట్లాడలేని సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వాళ్ళు వచ్చి మేము సపరేట్ గా ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకుంటాం సార్, మాకు సపరేట్ గా తప్పకుండా అన్నాం. ఆ మాటలో భాగంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ప్రైవేట్ స్కూల్స్ కు సంబంధించి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మేము ఎప్పటికప్పుడు స్కూల్స్ కరెస్పాండెంట్తో మాట్లాడి సమస్య లేకుండా కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా యువనేత నారా లోకేష్ గారు ఉన్నారు. ఎప్పుడు ఎటువంటి అపోహలు వద్దు, ఎటువంటి అనుమానాలు వద్దు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంది. మనందరం కూడా ఎప్పుడు ఏదున్నా మనకు న్యాయం చేకూరుతుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడు ఏదున్నా అది ప్రైవేట్ స్కూల్స్ కు సంబంధించి ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కానీ ఎమ్మెల్యే గారు కానీ మీకు అన్ని విధాల అందుబాటులో ఉండడమే కాకుండా మీరు సమస్య వచ్చి ఫోన్ కాల్ వస్తే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యను తీర్చగలుగుతామని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు ఇన్నిసార్లు ఈ ప్రైవేట్ స్కూల్ అని మొన్న